Good morning friends, welcome to Raj Kalyan videos. మీ ముందుకు మరొక వీడియోతో మళ్ళీ రావడం జరిగింది. దగడపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగకు జరగబోయే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంకి గ్రామ వాస్తవ్యులు పలువురు సహాయ సహకారాలతో ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతూ, ఈ సందర్భంగా అవసరాల నిమిత్తం సహాయం చేసిన దాతల యొక్క వివరాలు. గుడికి కలర్స్ దేవుడి తలంబ్రాల దాత సిరసనగండ్ల శ్రీమతి లక్ష్మీదేవమ్మ శ్రీనివాసులరావు. గుడికి గ్రానైట్ బండలు వేసిన దాత కుర్వ సహదేవుడు, దగడపల్లి గ్రామం. రేపు పండుగకు వేయబోయే వేషధారణ ఖడ్గాల దాతలు శ్రీరామ హమాలి సంఘం, హనుమాన్ హమాలి సంఘం. అన్నదాన ప్రసాదం దాతలు గుజ్జుల బొయ్య శ్రీమతి శాంతమ్మ లక్ష్మయ్య వారి కుమార్తెలు అల్లుండ్ల ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాదము జరుగును. రథం ఊరేగింపు దాత గద్వాల జనార్దను. అరటి పండ్ల దాతలు మణికంఠ యూత్, దగడపల్లి గ్రామం. మిర్చి బజ్జీ దాతలు తుంపల్లి రవి, మంగలి శివ, దగడపల్లి గ్రామం. Video presentation by Raju Kalyan videos, Dagadapalli గ్రామం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తలంబ్రాల మహోత్సవం రైతు కమిటీ ఆధ్వర్యంలో జరుగును, దగడపల్లి గ్రామం. గ్రామ ప్రజల అందరి సహకారాలతోనే ఈ యొక్క శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతున్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవానికి ఇచ్చేయనున్న భక్తులు మరియు గ్రామ ప్రజలు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపపాత్రులు కాగలరని ప్రార్థన. అలాగే స్వామి తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం స్వీకరించి ధన్యులు కాగలరు. ఇట్లు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం. డేటు 15/1/2026, తలంబ్రాలు, దగడపల్లి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో.